రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో కోహెడ గ్రామంలో ఉన్న బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కొన్ని మున్సిపాలిటీలను జిహెచ్ఎంసి విలీనం చేసిన సందర్భంగా అందులో నుండి తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలపడం సందర్భంగా కోహెడ బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కోహెడ గ్రామంలో బీజేపీ పార్టీ తరపున సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి తుర్కయంజాల్ మున్సిపాలిటీ మాకు దగ్గరలో ఉన్న ఎల్బీ నగర్ జోన్లో కలపాలని బీజేపీ పార్టీ సంతకాల సేకరణ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కందాల బల్దేవరెడ్డి, బ్యాంక్ డైరెక్టర్ కొత్త రామరెడ్డి, కె భిక్షపతి, are Bala శివుడు గౌడ్, భాస్కర్, అమర్నాథ్ గుప్తా, నరసింహ, గోపాల్, సోమశేఖర్, చంద్రశేఖర్ గుప్తా, ఎండి కాజా బి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రకారము మా తుర్కయంజాల్ మున్సిపాలిటీ తీసుకెళ్లి చార్మినార్ జోన్లో కలపడము ఇంకా మహా విడ్డూరంగా భావిస్తూ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది కాబట్టి బీజేపీ ఆధ్వర్యంలో రోడ్డు స్తంభించడము, రాస్తారోక చేయడము, ధర్నాలు చేయడం జరిగింది 4వ తారీఖు ఉదయము. అదే రోజు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆదరాబాదరగా ఏదో వచ్చింది కదా, ఇక్కడి నుంచి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, నా ఉనికి కాపాడుకోవాలని, కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకోవాలని ఒక సీఎం గారికి ప్రత్యక్షంగా వెళ్లకుండా చాంబర్కు లెటర్ పెట్టడము, మున్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ పెట్టడము అయిపోయింది. ఇది ఎల్బీనగర్ జోన్లో కలవడం జరిగిందని స్థానిక కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకాలు ఎమ్మెల్యే గారికి పాలాభిషేకాలు చేయడం కూడా ఒక విడ్డూరం. ఎందుకంటే ఇది ఒక జీవో ఇంతవరకు వెలువడలేదు. ఇంకా మాకు మమ్మల్ని చార్మినార్లో ఉంచిందని మాకు తెలుసు. ఎల్బీనగర్లో కలిపిన ఓ జీవో వస్తే మేము విరమిస్తాం. ఈ రోజు 4వ తారీఖు నుంచి ఈ రోజు 8వ తారీఖు వరకు ఎలాంటి జీవో వెలువడలేదు. ఎందుకంటే కోహెడ గ్రామం ఒక మారుమూల ప్రాంతం, ఔటర్ రింగ్ రోడ్ కి ఇక్కడ రామోజీ ఫిలిం సిటీకి దగ్గర ఉన్నటువంటి ప్రాంతము. ఇది తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఉన్నప్పుడే మాకు తుర్కేంజాల్కి ఇక్కడికి రవాణా సౌకర్యం లేక ప్రజలు ఎంతో మంది ఈ గత 10 ఏళ్లుగా ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ఉన్న స్థానిక నాయకులము అప్లికేషన్లు ప్రతిదీ మేము ఇక్కడ ఇలాంటి ప్రజా క్షేత్రంలో టెంట్లు వేసుకొని వీళ్ళకు ఎన్నో మెరుగైన సేవలు చేసేవారు. ఇప్పుడు చార్మినార్ జోన్లో కలపడం వల్ల ఏ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇక్కడ మా ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి మేము ఇక్కడ కట్టిన ట్యాక్సులు కానీ నల్ల బిల్లులు కానీ ఇవన్నీ తీసుకెళ్లి అక్కడ ఓల్డ్ సిటీ అంటేనే మన ముస్లిం బస్తీ, ముస్లిం బస్తీలో వాళ్ళు ట్యాక్సులు కట్టారు, బిల్లులు కట్టరు, ఏ విధమైన అభివృద్ధి జరగదు. ఇక్కడ తీసుకుపోయిన ఇక్కడ కట్టిన ట్యాక్సులు తీసుకుపోయి అక్కడ అభివృద్ధి చేయడానికి ఇది ఒక కుట్ర పరంగా మేము ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి మామూల్ని మా కూతపెట్టు దూరంలో ఉన్న మాకు ఇంజాపూర్ గ్రామానికి, తుర్కయంజాల్ మునగనూరు గ్రామానికి ఆనుకున్నటువంటి జిహెచ్ఎంసి ఎల్బీనగర్ సర్కిల్లో మమ్మల్ని కలిపినట్టయితే మేము చిన్నప్పటి నుంచి కూడా హయత్ నగర్లో మేము చదువుకున్నది చిన్నప్పటి నుంచి కూడా హయత్ నగర్.
గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపం ఏం చేస్తున్నామంటే, ఇంకా గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి ఈ గ్రామాల్ని మున్సిపాలిటీలో కొనసాగించకుండా జిహెచ్ఎంసీలో కలిపారు. పోనీ జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు అని అంటే తుర్కయంజాలకు వెళ్ళడానికే బస్ సౌకర్యం లేనటువంటి ఇలాంటి పరిస్థితులలో
చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ మాకు ఎల్బీ నగర్ దగ్గరగా ఉంటుంది కాబట్టి మరోసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే దీన్ని ఎల్బీ నగర్ జోన్లోనే కలపండి, లేదా మున్సిపాలిటీగానే ఉంచాలనేసి. అలాగే మా గ్రామ బీజేపీ నాయకులందరి సంతకాల సేకరణ చేయడం చాలా సంతోషకరం.
తుర్కయంజాల్ మరియు ఆదిబట్ల మున్సిపాలిటీలను ఎల్బీ నగర్ జోన్లో కలిపేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం ఆగదు.
మన ఇక్కడ ఉన్న ఇప్పుడు ఏది ఆదిబట్లే కానీ ఎంజాల్ మున్సిపాలిటీ కానీ ఇప్పుడు మంచి ఇక్కడ ఉన్న పన్నులు, వాటర్ బిల్లులు, మళ్ళీ ఇంటి పర్మిషన్లకు ఇవన్నీ డబ్బులు మనం చెల్లించడం జరుగుతుంది. అందుబాటులోనే ఉంటుంది కాబట్టి, తోవలనే ఉంటుంది కాబట్టి ఎల్బీనగర్ జోన్ అయితే మాకు ఏ పనులు పడ్డా మాకు పని మీద ప్రయాణం చేయడానికి వెసులుబాటు ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మేము.